Hi yes, welcome to Eye TV Entertainments. Social media చలవ వల్ల చాలామంది ట్రెండ్ అవుతున్నారు. ఇప్పటికే చాలామంది యూట్యూబర్స్గా, Instagram ఇన్ఫ్లుయెన్సర్స్గా రాణిస్తున్నారు. కొత్త కొత్త కంటెంట్స్, కాన్సెప్ట్స్తో వీడియోస్ చేసి నెట్టింట్లో హల్చల్ చేస్తున్నారు. అలాగే ఒక్క పాటతో కూడా ఫేమస్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ యూట్యూబ్ ఓపెన్ చేసినా ఒకటే పాట ప్రస్తుతం ఎక్కువగా వినబడుతోంది. ఇక సోషల్ మీడియాలో ఈ పాటకు రీల్స్ తెగ వైరల్ అవుతున్నాయి. అమ్మకు సంబంధించిన ఈ పాట ప్రస్తుతం ఎందరినో ఆకట్టుకుంటుంది. అమ్మపై చెప్పలేని ప్రేమను ఎంతో అందంగా పాట రూపంలో వినిపించిన ఆ వాయిస్ ఎందరో హృదయాలను ఇట్టే ఆకర్షిస్తుంది. ఈ పాట గురించి, ఈ పాటకి సంబంధించిన సింగర్ గురించిన డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. మనసుని హత్తుకునే లిరిక్స్, అందుకు తగ్గ వినసొంపైన వాయిస్ జతకావడంతో ప్రస్తుతం ఈ పాట సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారింది. ఈ సాంగ్ ఒక్కసారి విన్నా అంటే పదే పదే ఈ సాంగ్ను వింటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ పాటను Mittapalli surendar రాశారు. అయితే ఈయన పాట అద్భుతంగా రాసిన దాన్ని ఎంతో అందంగా ఆలపించిన ఆ అమ్మాయి పేరు Janhavi ఎర్రం. ఈ అమ్మాయి మహారాష్ట్రకు చెందిన తెలుగు మూలాలు ఉన్న అమ్మాయి. Janhavi మిట్టపల్లి స్టూడియో ఛానల్ కోసం ఈ పాటను ఆలపించింది. ఈ పాటను Mittapalli surendar రాయగా సిస్కో డిస్కో అనే బృందం సంగీతం అందించారు. వినడానికి ఎంతో ఇంపు సొంపుగా ఉండే ఈ పాట ఎంతో మంది హృదయాలను దోచేసింది. ఇందులో ముఖ్యంగా మాట్లాడడానికి తెలుగు రాకపోయినా అమ్మ పాటను ఎంతో వినసొంపుగా మనసుకు హత్తుకునేలా పాట పాడింది Janhavi. మరి సోషల్ మీడియాలో ఇంతలా ట్రెండ్ అవుతున్న ఈ పాటను ఒకవేళ మీరు ఇంతవరకు వినకపోతే ఈ పాటను వినేసేయండి. Thank you for watching this video.